నిన్న మహా న్యూస్ కార్యాలయంపై కొంతమంది బీఆర్ఎస్ నేతలు దాడి చేయడం జరిగింది. ముఖ్యంగా జర్నలిస్టు పైన దాడి ఎక్కడో చోట జరుగుతూనే ఉన్నప్పటికీ ప్రభుత్వాలు ఎటువంటి చర్య తీసుకోవడం లేదు. ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది. జర్నలిస్ట్ పైన ఏ ఒక్క పైన దాడి చేసినా కూడా వారి కఠిన శిక్ష, జరిమానా, జైలు శిక్ష అని చెప్పింది. కానీ ఇంతవరకు ఎక్కడే కానీ అమలు చేయడం లేదు. ప్రభుత్వాలు ముఖ్యంగా నిర్లక్ష్యం వహించడం వల్లే ఈరోజు ప్రతిరోజు ఎక్కడో చోట జర్నలిస్ట్ పైన దాడి జరుగుతూనే ఉన్నాయి. ఈ దాడిని ఖండిస్తున్నాము. అలాంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. మహా న్యూస్ కార్యాలయంపై దాడి చేసిన ప్రతి ఒక్కరిపైన కేసులు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని ముఖ్యంగా కోరుతున్నాం.
నిన్నటి రోజు మహా న్యూస్ కార్యాలయంపై దాడి చేసిన బీఆర్ఎస్ కార్యకర్తలు, అల్లరి మూకలు, వారిని వెంటనే అరెస్ట్ చేయాలని జర్నలిస్టులుగా మేము ఖండిస్తున్నాము. ఇటువంటి సంఘటనలు మరలా మరలా పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినమైన చర్యలు తీసుకోవాలా, కఠినమైన శిక్షలు వేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.